హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చాయో చూస్తాం ఇటివ్వు బాబా అని అతని ఫోన్ తీసుకుని చూసింది వాగ్దేవి. వావ్, చాలా బాగా వచ్చాయి అంటూ ముగ్గురికి కూడా చూపించింది. వాడు ఫొటోస్ తీయడానికి మీకు బాగానే పనికొచ్చాడ్రా అన్నాడు శశాంక్ నవ్వుతూ. బావా అన్నాడు ఉక్రోషంగా. చూసింది చాలు కానీ వీళ్ళందరికీ తీసుకుని పక్క రూమ్లోకి వెళ్ళు, నేను అభితో మాట్లాడాలని చెప్పాడు శశాంక్ నిర్మోహమాటంగా. నేను కూడా నా పిల్లని మిస్ అయ్యారా, నా బాధ ఎవడికి చెప్పుకోవాలి అన్నాడు శ్రవణ్ అతని చెవిలో ఉక్రోషంగా. నైట్ లాష హెల్ప్తో మెయిన్ డోర్ తీసుకుని మరీ ఇంట్లోకి వచ్చి తనతో కలిసి తన రూమ్లోకి వెళ్ళి బాల్కనీలో కూర్చుని మిడ్ నైట్ వరకు ముచ్చట్లు పెట్టి అదే మెయిన్ డోర్ నుండి వెళ్ళిపోయింది ఎవరో కాస్త కనుక్కొని చెప్తావా శ్రావ్ అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసి చూసేసరికి గతుక్కుమన్నాడు శ్రవణ్. బాబా ఇది నీకెలా తెలుసురా? I know everything రా. ఇప్పుడు పక్క రూమ్కి వీళ్ళని తీసుకెళ్ళు, లేకపోతే నా గురించి తెలుసుగా అని యాటిట్యూడ్గా చెప్పడంతో తెలుసులే ఎందుకు అడిగి తన్నించుకోవడం, వీళ్ళని తీసుకెళ్తానని చెప్పి వాళ్ళని చూశాడు శ్రవణ్. బేబీ, క్యూటీ, క్రాంతి మీ ముగ్గురికి కలిసి కలిపి సిస్టర్స్ ఫొటోస్ తీస్తాను రండి నాతో అని చెప్పాడు శ్రవణ్. ఫొటోస్ అంటే ఇష్టమున్న క్రాంతి వాగ్దేవి హుషారుగా వెళ్దామంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి, ఎలాగో కెమెరామెన్ వచ్చి ఫొటోస్ తీస్తారు కదా అని అడిగింది లాష. అయినా సరే మనం ఫోటోలు దిగుతాం అక్క అని చేయి పెట్టి లాగింది వాగ్దేవి. అవునక్క, ఇప్పుడు అక్కా చెల్లెళ్ళ పోజెస్ చాలా బాగుంటున్నాయి, వైరల్ కూడా అవుతున్నాయి, నేను ఇన్స్టాలో చూశాను, వెళ్దాం రా అంది క్రాంతి కూడా. ఇదం ఇదంతా మొద్దు ఏంటి, నా బేబీకి ఇంకా పసితనం పో పోలేనట్టుంది అనుకుని వాపోయి వాళ్ళిద్దరూ పర్సనల్గా మాట్లాడుకుంటారు అందుకే రమ్మంటున్నాను అని కళ్ళతోనే సైగ చేశాడు శ్రవణ్ తనకి. అది అర్థమైన లాష చిన్నగా నవ్వుకొని సరే వెళ్దామని వాళ్ళతో కలిసి వెళ్ళింది లాష. వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉంటే చూ చూద్దామని వెళ్ళబోయిన అభిజ్ఞ నడుం చుట్టూ చేసి దగ్గరికి లాక్కున్నాడు శశాంక్. అనుకోని సంఘటనకి ముందు ఆశ్చర్యపోయిన అభిజ్ఞ వెంటనే తేరుకుని శశి ఏం చేస్తున్నా, ఎవరైనా చూస్తే బాగోదు వదులు అని విడిపించుకోవాలని చూసింది తను. ఎవరు రారు, ఉన్న వాళ్ళని కూడా నేను పంపించేశాను because నీతో మాట్లాడాలని. కానీ నేను దగ్గరికి తీసుకుంటే నువ్వు విడిపించుకోవాలని చూస్తున్నావు, నన్ను మిస్ అవ్వలేదా సత్యభామ అన్నాడు గారంగా. మిస్ అవ్వలేదని నీకు చెప్పానా అంది తను సూటిగా. మరి ఎందుకు దూరంగా జరగాలని చూడటం, మన దగ్గరికి ఎవ్వరూ రారు కానీ ఫ్రీగా ఉండు అని ఈసారి రెండు చేతులతో చుట్టేశాడు. అభిజ్ఞ కూడా అతని హగ్ హగ్ చేసుకుని మిస్ you Shashi అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. మీటూరా అని తన నుదుటిపై ముద్దు పెట్టి ఈ డ్రెస్లో సూపర్గా ఉన్నావు అని చెప్పగానే సిగ్గుపడింది తను. లిప్స్టిక్ వేసావా? లేదు, జస్ట్ లిప్ బామ్ అప్లై చేశాను. ఇక్కడికి వచ్చాక లిప్స్టిక్ వేసుకుందామని ఇంటి దగ్గర వేసుకోలేదు. ఎందుకలా అడిగావు అని అడిగింది అయోమయంగా. ఎందుకు అని తన పెదాలు అందుకున్నాడు ఒక్కసారిగా. ముందు తడబడిన అభిజ్ఞ మెల్లగా అతని మాయలో పడి శశాంక్ మెడ చుట్టూ చేతులు వేసింది. ఫైవ్ మినిట్స్ తర్వాత వదిలి నిన్ను అస్సలు లేదురా, మన ఇంటికి వచ్చేయ్ ప్లీజ్ అన్నాడు బెంగగా. అలా అంటే ఎలా శశి, నిన్ను నిన్న చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోయావా? నేనేం మర్చిపోలేదు. నైట్ నువ్వు లేక నాకు అస్సలు నిద్ర పట్టలేదు తెలుసా? ఏం చేయాలో తెలియక నావెల్స్ చదువుతూ కూర్చున్నా అన్నాడు అయోమయంగా అమాయకంగా. ఇంటి దగ్గర ఇంటి దగ్గర తన పరిస్థితి కూడా అంతే అని చెప్తే శశాంక్ అటు నుండి అటే తన అతని ఇంటికి తీసుకెళ్తాడని తెలిసి డాక్టర్ గాడ్జెట్స్ జోలికి వెళ్ళొద్దని చెప్పారని ఈ నిన్ను నేను స్ట్రిక్ట్గా ఉంచడం నయమైనది, లేకపోతే twenty four hours by seven ల్యాప్టాప్లోనే ఉండేవాడివి అంది టాపిక్ మారుస్తూ. శ్రావ్ ఒక్కడే కష్టపడుతున్నాడు రా పాపం, వాడికి కూడా ఉంటుంది కదా లాస్యతో టైం స్పెండ్ చేయాలని. అలాగని మీరు ల్యాప్టాప్ పట్టుకునే సాహసం చేస్తే నేను మీతో అస్సలు మాట్లాడను, నా గురించి తెలుసు కదా అంది చేతివేలు చూపిస్తూ. తన వేలికి ముద్దు పెట్టి నా గురించి కూడా నీకు తెలుసు కదా సత్యభామ, నీతో మాట్లాడించేదాకా ఊరుకోనని అన్నాడు అల్లరిగా. అతను ముద్దు పెట్టేసరికి తడబడి అయినా సరే మాట్లాడను, గాడ్జెట్ యూజ్ చేస్తే మీకు హెడేక్ వస్తుందని తెలిసి కూడా నేను ఛాన్స్ తీసుకోలేను అని పైకి సీరియస్గా చెప్పింది. చిన్నగా నవ్వుతూ తన బుగ్గపై ముద్దు పెట్టి నాకు తెలీదా నీ గురించి, జస్ట్ ఫర్ ఫన్ రా అని తనని కూల్ చేసి అలాగే హగ్ చేసుకుని మాటల్లో పడ్డాడు. అతని గుండెపై మునివేళ్లతో నిమురుతూ శశాంక్ చెప్పే మాటలు వింటూ తను కూడా మాటల్లో పడింది అతనితో. ఇంతలో అడుగుల చప్పుడు వినిపించడంతో ఇద్దరూ దూరం జరిగి ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. రూమ్లోకి వచ్చిన ఆమని గారు అయిపోయాయా మీ ముచ్చట్లు అని అడిగారు ఇద్దరిని చూస్తూ. తనతో ఓ ఇరవై నాలుగు twenty four hours by seven మాట్లాడిన ముచ్చట్లు అయిపోవని కానీ ఏంటి మామ్ సడన్గా వచ్చావు? సడన్గా రాలేదు, టైం అయింది కాబట్టి వచ్చాను. బయట అమలక్రాంతి కూడా ఉన్నారు, తనని పిలుచుకొని వెళ్ళాలని. ముందు అభికి గణపతి పూజ ఉంటుంది, తర్వాత నీకు అని కొడుకు చెప్పి అభి వెళ్దాం పదా అని కోడల్ని పిలిచారు. పదండి అత్తయ్య అని వెళ్ళబోతున్న అభిని ఆపి తన హ్యాండ్ బ్యాగ్లో నుండి లిప్స్టిక్ తీసి ఇచ్చాడు శశాంక్. ఇది అప్లై చేసుకొని వెళ్ళు, లేకపోతే ఫేస్ డల్గా కనిపిస్తుంది. అవును కదా మర్చిపోయాను అని అక్కడే ఉన్న అద్దంలో లిప్స్టిక్ అప్లై చేసుకుని హ్యాండ్ బ్యాగ్లో వేసి ఆమని గారితో పాటు వెళ్ళింది అభిజ్ఞ. అభిజ్ఞని ముగ్గురు ఓ తీసుకెళ్లాక వరుడు రూమ్కి వెళ్ళిన శశాంక్ శ్రవణ్తో కూర్చుని మాటల్లో పడ్డాడు. తను వెళ్ళేసరికి లాష తనతో పాటు తోడు పెళ్లి కూతురు చిన్నపాప కూడా కూర్చుంది. అత్తయ్య మరి నాకు తోడు పెళ్లి కూతురు ఎవరు అని అడిగింది బిక్కమొహం వేసుకుని. నేను వదినా అంటూ అక్కడికి వచ్చింది వాగ్దేవి. అసలే చిచ్చర పిడుగువి, ఒకే దగ్గ ఒక దగ్గర చాలాసేపు కూర్చుంటావు మరి. ఓ కూర్చుంటాను వదినా అని చెప్పి అభిజ్ఞ చేపట్టుకుని స్టేజ్ ఎక్కింది వాగ్దేవి. అభిజ్ఞ కూడా కూర్చున్నాక పంతులు గారు అభిజ్ఞ లాషలతో పూజ చేయిస్తూ ఎవరి తల్లిదండ్రులని వారికి ఇరువైపులా కూర్చోబెట్టారు. అభిజ్ఞ లాషల చేత పూజ చేయించాక ఆమని గిరిధర్ గారుల చేత అభిజ్ఞకి, అమల్ అమల విఠల్ గారుల చేత లాస్యకి బట్టలు పెట్టించి వాళ్ళని రూమ్లోకి పంపించారు పంతులు గారు.
అమ్మా, అబ్బాయిలను పిలుచుకురండి అని చెప్పడంతో క్రాంతితో పాటు యామిని, అమలగారు కూడా వెళ్ళి పిలుచుకుని వచ్చారు. శ్రవణ్కి తోడు పెళ్లి కొడుకుగా భరత్ తమ్ముడు రాఘవ్ కూర్చోగా, శశాంక్కి తోడుగా తనకంటే రెండు సంవత్సరాలు చిన్నవాడైన స్వరాగ్ని కూర్చోబెట్టారు. చిన్నవాళ్ళు లేక వాళ్ళతో కూడా పూజ చేయించి శశాంక్కి యమునా ప్రభుదేవ గారులతో, శ్రవణ్కి పాండురంగ గారు, జ్యోతి గారులతో బట్టలు పెట్టించి మార్చుకోమని రమ్మన్నారు. మిర్చి రెడ్ అండ్ బ్లూ కలర్ పట్టు చీర, బ్లూ కలర్ బ్లౌజ్, చీరకి తగ్గ నగలు గాజులు వేసి రెడీ చేశారు నిర్మల గారు. ఇంకోవైపు sky blue colour and navy blue colour పట్టు చీరలో లాస్యను రెడీ చేశారు యామిని గారు. అటు వదినకి ఇటు అక్కకి హెల్ప్ చేస్తూ బిజీగా ఉంది క్రాంతి. అభిజ్ఞ అల్లిన జడలో పూలు పెట్టి నిండుగా కనిపిస్తే, లాస్య సగం వదిలేసిన హెయిర్ జుట్టు పూలు పెట్టి కొంచెం మోడ్రన్గా రెడీ చేశారు యామిని గారు. పిన్ని, ఇలా రెడీ చేస్తే బాగోదేమో అంది లాస్య కొంచెం నర్వస్గా. ఇలాగే బాగుంది లాస్య, నీ హెయిర్ నడుం వరకే ఉంది కాబట్టి అల్లితే బాగోదు. పోనీ జడ అల్లుదామంటే సవరం తీసుకురావడం మర్చిపోయాము. అయినా ఇలా చాలా బాగుంది లాస్య, ఇలాగే ఉండనివ్వు అని చెప్పారు ఆవిడ. సరే పిన్ని, పదండి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది అని క్రాంతి చెప్పడంతో అభిజ్ఞని నిర్మల గారు, లాస్యని యామిని గారు స్టేజ్ దగ్గరికి తీసుకెళ్లారు. అప్పటికే శార్వాణిలో రెడీ అయిన శశాంక్, శ్రవణ్లు స్టేజ్ పైన నిలబడడంతో ఎవరి పిల్లని వాళ్ళ పక్కన నిలబెట్టి నిశ్చితార్థ ఉంగరాలు ఇచ్చారు పంతులు గారు మార్చుకోమని. రెండు జంటలు రింగ్ మార్చుకుంటున్నారని ఎంగేజ్మెంట్గా చూస్తున్న ఎగ్జైటింగ్గా చూస్తున్న క్రాంతికి సరిగ్గా కన్ కనిపించకపోవడంతో పక్కకి జరగబోయి లెహంగా తన కాళ్ళకి అడ్డుకు తగలడంతో పడబోతూ గట్టిగా కళ్ళు మూసుకుంది భయంగా. తన వెనకే ఉన్న భరత్ తనని గమనించి వెంటనే రియాక్ట్ అయి పడకుండా ఆమె నడుము చుట్టూ చెయ్యేసి తన వెన తన వైపుకి లాక్కోవడంతో ఫోర్స్గా వెళ్ళి అతనికి గుద్దుకుంది క్రాంతి. తను వెళ్ళి ఏదో బలమైన గోడని గుద్దుకున్నట్టు ఫీల్ అయి కళ్ళు తెరిచి చూసిన క్రాంతికి భరత్ కనిపించడంతో షాక్ అయింది. తన వైపు ఆశ్చర్యంగా చూస్తున్న క్రాంతిని అయోమయంగా చూశాడు భరత్. ఎందుకలా చూస్తుందో అర్థం కాక, కానీ అతనికి ఎందుకో డౌట్ వచ్చి తలదించిన భరత్కి ఏదో అర్థమై కంగారు పడుతూ తనని వదిలేశాడు. అప్పటికే తను నిలబడి ఉండడంతో thanks Bharat, పడకుండా కాపాడినందుకు అంది బిడియంగా. It's okay, rings మార్చుకుంటున్నారు చూడు అని చెప్పడంతో వెంటనే రెండు జంటల వైపు తిరిగింది క్రాంతి. వాళ్ళు ఇద్దరు ఉన్నది స్టేజ్ లోపల కాబట్టి వచ్చిన గెస్టులకి కనిపించకపోతే పడబోయిన క్రాంతిని పట్టుకున్నాడు. మెచ్చుకోలుగా చూశారు భరత్ని కుటుంబ సభ్యులు. వాళ్ళ వైపు పిచ్చి నవ్వుతో చూసి అతను కూడా నిశ్చితార్థం చేసుకుంటున్న జంటల వైపు చూశాడు భరత్.